ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన DST సవరణలపై income tax practitioner I Anil Chakravarthi స్పందించారు. వీక్షిద్దాం మనసులో మాట.
ప్రధానమంత్రి మోడీ గారు తన ఇండిపెండెన్స్ డే స్పీచ్లోనే ఈ GST reforms గురించి ఒక ప్రస్తావన తీసుకొచ్చారు. అది మన 56th GST council మీటింగ్లో ఈ రాష్ట్రాల ప్రతినిధులు, మన సెంట్రల్ గవర్నమెంట్ అందరూ సభ్యులుగా ఉన్నటువంటి GST council తీసుకున్నటువంటి నిర్ణయాల మేరకు అది కార్యరూపం దాల్చింది. దాన్ని జనరల్గా కొలాక్యువల్గా GST 2 అని అందరూ పిలుస్తూ ఉన్నారు. దీంట్లో ఏంటంటే చాలా రేట్ అంటే అంతకుముందు ఏంటంటే GSTలో ఫోర్ రేట్స్ ఉండేవి, 5%, 12%, 18% అండ్ 28%. దీన్ని ఏంటంటే రెండు రేట్లకు మాత్రమే పరిమితం చేయడం జరిగింది. అంటే ఏంటంటే 12% అండ్ 28% రిమూవ్ చేశారు. ఇప్పుడు ఓన్లీ రెండు రేట్లే ఉంటాయి, 5% అండ్ 18%. ఈ రెండు కాకుండా కొన్ని లగ్జరియస్ గూడ్స్, అట్లానే ఈ టొబాకో లాంటి కొన్ని సిన్ గూడ్స్ అని అంటూ ఉంటాము, అట్లాంటి వాటి మీద 40% ట్యాక్స్ విధించారు. ఇప్పుడు ఓన్లీ ఈ విధమైనటువంటి స్ట్రక్చర్ GST implementation వచ్చిన తర్వాత దాదాపుగా 8 సంవత్సరాల తర్వాత ఇటువంటి రిఫార్మ్స్ చేయడం జరుగుతూ ఉంది. యాక్చువల్గా 1st July 2017లో మొట్టమొదటిసారిగా GSTని ఇంట్రడ్యూస్ చేసినప్పుడు మొట్టమొదటి నెలలో 95,000 క్రోర్స్ నేషన్ వైడ్గా ఉన్నటువంటి GST revenue ఉండగా అది పెరుగుతూ వస్తుంది క్రమంగా, కంప్లైన్స్ పెరుగుతూ ఉంది, జనరల్గా మన ఎకానమీ కూడా పెరుగుతూ ఉంది. దాంతో మన ఏప్రిల్ 2025లో highest ever collection 2.37 lakhs crores, 2.37 lakh crores ఒక్క నెలలోనే కలెక్ట్ చేయడం జరిగింది. ఇంత జరుగుతున్నప్పుడు దాని యొక్క బెనిఫిట్స్ని కన్జ్యూమర్కి కూడా పాస్ ఆన్ చేయాలి. ఇంత కంప్లైంట్స్ పెరుగుతూ ఉంది, గవర్నమెంట్కి రెవెన్యూ కూడా పెరుగుతున్నప్పుడు దాన్ని రేషనలైజ్ చేయాల్సిన అవసరం ఉందనే దీంతోనే ఈ రిఫార్మ్స్ని సెంట్రల్ గవర్నమెంట్ చేపట్టడం జరిగింది. దీని ద్వారా చాలా సెక్టార్స్ వాళ్ళకి బెనిఫిట్స్ జరుగుతూ ఉంది. ఎస్పెషల్లీ ఈ హెల్త్ కేర్, అలానే ఈ FMCG goods అంటే జనరల్ కన్జ్యూమర్ గూడ్స్లో ఉండేటువంటి యాక్టివిటీస్ అంటే ఫుడ్ ప్రోడక్ట్స్. ఎస్పెషల్లీ సపోజ్ <clears throat> మనము కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకున్నట్లయితే ఈ డ్రగ్స్ అండ్ ఈ మెడిసిన్స్ అంతకుముందు 12%లో ఉండేవి చాలా వాటికి నిల్ చేయగా కొన్నిటికి 5% పెట్టడం జరిగింది. అలానే two wheelers and air conditioners, ఇట్లాంటివన్నీ కూడా 28%లో ఉన్నవి 18%కి వచ్చినాయి. వేరాజ్ ఈ టొబాకో అలాంటివి, అట్లానే కొన్ని ఎక్స్పెన్సివ్ కార్స్, ఈ పాన్ మసాలా లాంటివి, కొన్ని లగ్జరీ గుడ్స్, ఇవన్నీ కూడా 28% ప్లస్ సెస్ ఉండేది వాటికి. వాటన్నిటిని కూడా ఇప్పుడు 40%లో పెట్టారు. అలానే ఈ డ్రై ఫ్రూట్స్ లాంటి కొన్ని ఐటమ్స్ అన్నీ కూడా 12%, 5% తీసుకుని వచ్చారు. ఈ బటర్, ఘీ, అలానే ఇట్లాంటి ఫుడ్ ప్రోడక్ట్స్ చాలా వాటికి అన్నింటినీ కూడా 5%లోకి తీసుకొచ్చారు. వేరాజ్ ఈ రెడీమేడ్ గార్మెంట్స్లో ఏంటంటే అంతకుముందు 1000 కంటే ఎక్కువ వాల్యూ ఉన్నటువంటి ప్రోడక్ట్స్ మీద 12% ట్యాక్స్ ఉండగా ఇప్పుడు దాన్ని 2500 రూపీస్గా మార్చి 2500 లోపు ఉంటే 5% చేశారు. 2500 కంటే ఎక్కువ ఉంటే కనుక that will be charged at 18%. అలానే కొన్ని సర్వీసెస్ కూడా, ఈ బ్యూటీషియన్ సర్వీసెస్, ఫిట్నెస్ సర్వీసెస్ ఇవన్నీ 5%లోకి తీసుకొచ్చారు. గతంలో అవన్నీ 18% ఛార్జ్ ఉండేవి. వేరాజ్ ఈ ట్యూషన్స్ అంటే ఎడ్యుకేషన్ అంటే అంతకుముందు ఒక రికగ్నైజ్డ్ కాలేజెస్లో మాత్రమే ఎడ్యుకేషన్ ఫ్రీగా ఉండేది. వేరాజ్ ఈ ట్యూటోరియల్స్, ఈ వొకేషనల్ ట్రైనింగ్, అలానే అదర్ ట్రైనింగ్ అన్నీ కూడా వాళ్ళు 18% ఛార్జ్ చేస్తుండేవాళ్ళు. ఇప్పుడు అన్నింటి మీద తీసేయడం జరిగింది, ట్యాక్స్ లేదు. ఎస్పెషల్లీ ఈ హెల్త్ ఇన్సూరెన్స్ మీద GST ఉండకూడదు అనేటువంటి డిమాండ్ ఎప్పటి నుంచో ఉండగా ఇప్పుడు గవర్నమెంట్ దాన్ని కన్సిడర్ చేసి హెల్త్ ఇన్సూరెన్స్ మీదే కాకుండా లైఫ్ ఇన్సూరెన్స్ మీద కూడా GST పూర్తిగా ఎత్తివేయడం జరిగింది. ఇవన్నిటి కూడా జనరల్గా మిడిల్ క్లాస్ పీపుల్కి, కామన్ మ్యాన్కి ఖచ్చితంగా ఉపయోగకరంగా ఉండేవే. దీనివల్ల మన ఎకానమీ కూడా గ్రోత్ ఉంటుంది. ఎందుకంటే ఇన్ఫ్లేషన్ అనేది ఇది సెటరైట్ అవడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా పీపుల్ యొక్క ఈ స్పెండబుల్ కెపాసిటీని, స్పెండబుల్ రిసోర్సెస్ వాళ్ళ దగ్గర ఎక్కువగా ఉన్నప్పుడు ఏదర్ సేవింగ్స్ అన్న పెరుగుతూ ఉంటాయి, లేదంటే అదర్ ప్రోడక్ట్స్ మీద వాళ్ళు కన్జ్యూమ్ చేయటము, స్పెండ్ చేయటం పెరుగుతుంది. వీటన్నిటి వలన జనరల్ ఎకనామిక్ గ్రోత్కి ఇదంతా ఉపయోగపడుతుంది. All these are welcome steps. కొంచెం లేట్గా అయినప్పటికీ కూడా ఇవన్నీ చేయటం అనేది మనం అందరూ కూడా welcome చేయొచ్చు. ఎస్పెషల్లీ ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా ఈ బిజినెస్ యూనిట్స్ ఏవైతే ఉన్నాయో, బిజినెస్ కార్పొరేట్ ఎవరైతే మ్యానుఫ్యాక్చరర్స్ కావచ్చు, లేదంటే మధ్యలో ఉండేటువంటి మిడిల్ ట్రేడర్స్ కావచ్చు, వీళ్ళందరూ ఈ యొక్క బెనిఫిట్ని కన్జ్యూమర్ దాకా తీసుకువెళ్ళేలాగా, అంటే గవర్నమెంట్ రేట్స్ అయితే తగ్గించింది, కాకపోతే అల్టిమేట్ బెనిఫిట్ అనేది కన్జ్యూమర్కి వెళ్ళేలాగా కూడా గవర్నమెంట్ కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మీకు తెలుసు, అంతకుముందు Monopolies and Restrictive Trade Practices యాక్ట్లోనే తర్వాత ఈ కాంపిటీషన్ యాక్ట్ అని వచ్చింది. ఆ కాంపిటీషన్ యాక్ట్ని యూటిలైజ్ చేసుకొని ఇట్లాంటి అంటే ఈ బెనిఫిట్ని కన్జ్యూమర్కి పాస్ ఆన్ చేయకుండా ఈ ప్రోడక్ట్స్ని రేటు పెంచడము అనేటువంటి ప్రక్రియకి వీళ్ళు రిజార్ట్ ప్రక్రియకి వెళ్లకుండా దీన్ని గవర్నమెంట్ కేర్ తీసుకున్నప్పుడు మాత్రమే ఈ యొక్క రిఫార్మ్స్ యొక్క బెనిఫిట్స్ ప్రజలకి చేరేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం గమనించినట్లయితే కొన్ని ప్రోడక్ట్స్ ఇదేంటంటే ఇది మన మోడీ గారు ఇండికేషన్ ఇచ్చారు తన ఇండిపెండెన్స్ డే స్పీచ్లోనే రిఫార్మ్స్ జరుగుతాయని. కొంత వీటిని గమనించినటువంటి కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ సంబంధించిన వాళ్ళు, ఎస్పెషల్లీ సిమెంట్ లాంటి వాళ్ళు ఏంటంటే ఆ మ్యానుఫ్యాక్చరర్స్ అందరూ ఒక కార్టల్గా ఫామ్ అయ్యి ముందుగానే సిమెంట్ మీద మీ అందరూ తెలుసు 28 నుంచి 18%కి తగ్గించడం జరిగింది. అంటే 10% బెనిఫిట్ ఖచ్చితంగా కన్జ్యూమర్కి వెళ్తుంది. సారీ, అదేంటే సిమెంట్ లాంటి ప్రోడక్ట్స్కి సంబంధించినటువంటి మ్యానుఫ్యాక్చరర్స్ ఒక కార్టల్ లాగా ఫామ్ అయ్యి వాళ్ళు ముందుగానే ఈ GST rate 28 నుంచి 18%కి తగ్గే అవకాశం ఉందని చెప్పేసి వాళ్ళు ముందుగానే వాళ్ళ ప్రోడక్ట్ రేట్ని పెంచడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఈ యొక్క రేటు తగ్గించడం, GST rate తగ్గించడం ద్వారా వచ్చినటువంటి ఆ 30 రూపీస్ బెనిఫిట్ కన్జ్యూమర్కి చేరకుండా ఈ మ్యానుఫ్యాక్చరర్స్ యొక్క ప్రాఫిట్స్లోకి వెళ్తూ ఉంది. సో ఇంకోటి ఏంటంటే జనరల్గా గవర్నమెంట్ ఏంటంటే ఎక్కువ ఎక్కువ రేట్స్ ఉన్నప్పుడు వాళ్ళకి రెవెన్యూ పెరుగుతుంది అనేటువంటి అపోహలు ఎప్పటి నుంచో ఉన్నారు. యాక్చువల్గా ప్రాక్టికల్గా ఏం జరుగుతుందంటే కంప్లైంట్స్ ఎక్కువ ఉంటుంది. రేట్లు ఎప్పుడైతే రీజనబుల్గా ఉండి ఉన్నప్పుడు ఒక కంప్లైంట్స్ ఎవరైతే కన్జ్యూమర్స్ కావచ్చు, ట్రేడర్స్ కావచ్చు, బిజినెస్ యూనిట్స్ కావచ్చు, వాళ్ళ యొక్క కంప్లైంట్స్ పెరుగుతుంది. దాని ద్వారా స్వచ్ఛందంగా కట్టేస్తారనమాట ట్యాక్సెస్. అందువలన ఏంటంటే గవర్నమెంట్ దీని మీద కూడా దృష్టి సారించి ఇంకొంచెం ఇప్పుడు టు సర్టన్ ఎక్స్టెంట్ చేంజ్ చేసినప్పటికీ కూడా ఇంకా చాలా చేయవలసి ఉంది. ఎందుకంటే దాదాపుగా ఒక ప్రతి సంవత్సరం కూడా గవర్నమెంట్కి ఒక 22 lakh crores GST ద్వారా గవర్నమెంట్కి రెవెన్యూ వస్తూ ఉంది. ఇప్పుడు మనం చూసినట్లయితే ఈ రేట్లు తగ్గించినటువంటి గూడ్స్ లిస్ట్ చాలా పెద్దది ఉంది. కాకపోతే వాటన్నిటి మీద ఒక సంవత్సరం మొత్తాన్ని మీదకి గవర్నమెంట్కి తగ్గే రెవెన్యూ కేవలం 48,000 crores. ఇదేంటంటే టోటల్ రెవెన్యూలో 0.2% మాత్రమే. అంటే ఏంటంటే రేటు తగ్గించిన గూడ్స్ లిస్టు చాలా పెద్దగా ఉన్నప్పటికీ కూడా గవర్నమెంట్కి దీనివలన తగ్గేటువంటి రెవెన్యూ చాలా స్వల్పం. అందుకని ఏంటంటే ఇంకా కొన్ని ప్రోడక్ట్స్ మీద కూడా ఇంకొంచెం రేషనలైజ్ చేసి ప్రజల్ని స్వచ్ఛందంగా కంప్లైంట్స్ వైపు నడిపించాల్సిన అవసరము చాలా ఉంది. ఈ వైపు కూడా గవర్నమెంట్ దృష్టి సారిస్తే బాగుంటుంది.